ఇప్పుడు దాకా ఈ ఆరు మాటలు అంటే చివరి మరణానికి దగ్గరకు వచ్చే సమయం ఇది. ఈ సమయం ఈ సమయంలో ఏం చెప్తున్నాడంటే లూకా సువార్త నలభై ఆరో అధ్యాయంలో
ఇరవై మూడు నలభై ఆరు.
ఇరవై మూడు నలభై ఆరు
లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై ఆరో వచనం, నలభై నాలుగు నుంచి చదువు.
నలభై ఆరు
అప్పుడు రమారమి మధ్యాహ్నమాయెను. అది మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటి మీద చీకటి కమ్మెను. సూర్యుడు అదృశ్యమ అదృశ్యుడాయెను. గర్భాలయపు తెర నడిమికి చినిగెను. అప్పుడు యేసు శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానెను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను.
స్తోత్రం. మరి మరణానికి దగ్గర అయిన సమయంలో మరి ఇప్పుడు ఈ మరణించినాక మన ఆత్మ ఎటుపోయిద్ది అని ఇక్కడ తెలియజేస్తున్న చివరి సమయంలో ఏమన్నాడంటే, మనం మరణించినాక అప్పుడు యేసు గొప్పగా పెద్ద శబ్దంతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మ అప్పగించుకొనుచున్నాను, ఆయన ఎలాగా చెప్పి ప్రాణం విడిచెను. అంటే ఇంక చనిపోయే సమయం దగ్గరకు వచ్చినప్పుడు ఏమన్నాడంటే, ప్రభువా నీతో పాటు నా ఆత్మ నీ చేతికి అప్పగించుచున్నాను, మరి నన్ను కూడా నీ యొక్క రాజ్యంలో ఉంచుకోమని తెలియజేస్తున్నాడు. అలాగే ఇదంతా చూసి ఒక శతాధిపతి ఏమంటున్నాడంటే, ఇదంతా చూశాడు, మనుషులు నిజంగా నీతిమంతులై ఉంటే దేవుని మహి మహిమ రాజ్యంలో కూడా ఉంటారని ఇదంతా చూసి ఎంతో ధన్యులు అని తెలియజేసి శతాధిపతి ఒప్పుకొని ఉన్నాడు. మీ అందరికి వందనాలు.